ఈరోజు మా నంద్యాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో నేను డిఎస్పీని మా సి సురేష్ రెడ్డి గారు ఎస్ఐ చంద్రశేఖరు మేమందరము మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా ముందు జాగ్రత్తగా మా ఆత్మకూరు సబ్ డివిజన్ ప్రజలకు మనివి చేయడం ఏమంటే చాలామంది చాలామంది పిల్లలు రోడ్లు పైకి రోప్తో రోప్ పెట్టుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు దానివల్ల అందులో పిల్లలందరూ మైనర్ పిల్లలు ఉన్నారు దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది రోడ్లపై వచ్చే ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అది కరెక్ట్ కాదు కాబట్టి దయచేసి ప్రజలందరూ ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ ఏమంటే మీ పిల్లల్ని మీరే కంట్రోల్ చేసుకోండి మైనర్ పిల్లలు ఇట్లా రోడ్డు పైన రావడం వల్ల పేరెంట్స్ పైన కూడా చట్టరీత్యా చర్య దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి ఆటంకాలు జరగకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రజలందరూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కట్టడి చేస్తూ ఆ వసూలు చేయకుండా చేస్తే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దేవుని విగ్రహం పెట్టాలంటే ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబము ఏదైనా చందాలు ఇస్తూ ఆ గ్రామానికి వాళ్ళు మంచి విగ్రహం పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది మంచి మార్గం అది పైన ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయడం అది నేరం అదేవిధంగా మా సబ్ డివిజన్ పరిధిలో మేమందరం ఎస్ఐసు సిఐసు నేను మా సిబ్బంది అందరూ కూడా డైలీ విజిబుల్ పోలీస్ చేస్తున్నాము గ్రామంలో విలేజ్ విజిట్ చేస్తున్నాము గ్రామ పల్లె నిద్ర చేస్తున్నాము అట్లే నాకాబందీ చేస్తున్నాము ఎక్కడైనా ల్యాండ్ ఆర్ ప్రాబ్లమ్ చిన్న చిన్న సమస్యలు ల్యాండ్ డిస్ప్యూట్ కావచ్చు రసా డిస్ప్యూట్ కావచ్చు ఏ సమస్య ఉన్నా మేము మేమందరము అటెండ్ అవుతూ వారి సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తున్నాము అలాగే ఈ ఓపెన్ థ్రింగ్స్ మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ ఎంఈఆర్ కేసెస్ ఎలా ఇస్తున్నాము అలా అదే విధంగా మా ఎస్పీ గారు చెప్పినట్లు మొత్తం మా కే సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పార్క్ కేసు వెంటనే పరిష్కారం చేసేదానికి మా సిబ్బంది అందరినీ త్వరగా పరిష్కారం చేయడానికి అందరూ కృషి చేస్తున్నారు ప్రజలు కూడా మాకు గా ఉంటూ ఎక్కడైనా జ్యూజం వాడటం కావచ్చు నాట్సాడ నాట్సా అమ్మడం కావచ్చు ఏదైనా వ్యభిచారం జరిగే ప్లేస్ ఉండొచ్చు అది ఏదైనా ఉంటే మాకు సమాచారం ఇస్తే ఆ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మేము తప్పకుండా అరికట్టేదానికి మా వంతు మేము కృషి చేస్తాము కాబట్టి ప్రజలు సపోర్ట్ కూడా మాకు ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను